అన్న ఇక్కడ హాయ్.
హాయ్.
పన్నెండేళ్ళు అయింది నాకు తెలిసి ఇండస్ట్రీకి వచ్చి. టూ థౌజండ్ ట్వెల్వ్ లెవెన్ నాకు తెలిసి ఎనిమిది సినిమాలు చేసావు.
అవునా? లెవెన్ లెవెన్ అంతే. అవును. ఇది ఎయిత్ నైన్త్. అవును, ఎయిత్ నైన్త్.
ఏంటంటే అంత స్లో అవసరమా? ఎందుకంటే అన్న డై అన్న డైరెక్టర్ ఉన్నాడు, మంచి మంచి స్టోరీస్ పిక్ చేసుకోవచ్చు, ఎందుకు లేట్?
మధ్యలో
ఇందాక వచ్చినట్టు గ్యాప్ వచ్చింది.
అది కాదు, నువ్వు అది ఇందులో ఒక మాట చెప్పాలి. ఫస్ట్ నా మూవీ జీనియస్ జీనియస్ రిలీజ్ అయిన తర్వాత నేను ముగ్గురు, నేను హవీష్ అండ్ వినోద్ కలిసి చేసాం. దాని తర్వాత నేను ఏంటి అసలు ఎలా ఏం సినిమా చేయాలనేది టైం హండ్రెడ్ పర్సెంట్ అది వచ్చేసింది. అది నేను అప్పుడు ఫస్ట్ సెకండ్ మూవీ ఎలా ఏం చేయాలి, అప్పుడు జత కలిసి రాజుగారి గది రాజుగారి గది సక్సెస్ అయిన తర్వాత ఎక్కువ హారర్ వచ్చినాయి. హారర్ చేస్తాం కరెక్ట్ కాదు ఎలాగ ఏంటి అన్నప్పుడు మళ్ళీ నాన్న నైనా బాయ్ ఫ్రెండ్స్, తర్వాత నాగార్జున గారు సమంత గారు, అంటే మనకంటూ ఒక మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి ఎలాగ ఏంటి అని ఆలోచించున్న టైంలోనే మనకి కరోనా, మనకి ఆ టైంలో ఆ సిక్స్ ఇయర్స్ తర్వాత కరోనానే రెండేళ్ళు మూడేళ్ళు ఆ టైంలో అన్ని డిజిటల్సే తప్పితే సినిమా అనేది రాలే. ఈ కాన్సెప్ట్ కాన్సెప్ట్ నచ్చితేనే చేద్దాం అనుకో. చాలా అడుగుతుంటారు ఎక్కువ హారర్ అనో లేకపోతే ఇంకోటి అంటే కాదు, ఏదైనా యూనిక్ పట్టుకోవాలని చెప్పి ఏదైనా చేస్తే మంచి సినిమా చేయాలి, లేకపోతే వద్దులే అంటాడు అన్నయ్య కూడా. సో ఆ పాయింట్ ఆఫ్ లో నాకు హిడింబా కాన్సెప్ట్ అది డిఫరెంట్గా అనిపించి క్యానబిల్ మీద చేశాను. ఇమ్మీడియట్గా ఈ సినిమా అయితే shivam bhaje నాకు వినంగానే బాగా నచ్చింది, అన్నయ్య గారికి బాగా నచ్చింది, అంతే. అంతకు మించి నేను ఏదో కావాలని అని కాదు, నాకు కథ నచ్చితే ఇమ్మీడియట్గా చేసేస్తాను. అలా ఏం లేదు.
జత కలిసే తర్వాత నాకు తెలిసి లవ్ స్టోరీస్ ఏం పిక్ చేసుకోలేదు.
చేయమంటారు లవ్ స్టోరీ?
బ్యాక్ చేయాలి కదా, back to back to action dramas చేస్తున్నారు.
లేదు లేదు, లవ్ స్టోరీ నాకు నాకంటూ ఏదైనా మంచి కథ తీసుకురండి అబ్బా లవ్ స్టోరీ చేస్తాను, ఎందుకు చేయను, చేయకుండా ఉండను. బట్ రాలా నాకు లవ్ స్టోరీ ఇంకేం రాలేదు, వస్తే చేస్తాను.
యూనివర్సల్ కంటెంట్ లాగా అనిపించింది. అట్లాంటప్పుడు అందరూ పాన్ ఇండియాకి వెళ్తున్నారు, కంటెంట్ హీరోతో సంబంధం లేకుండా కంటెంట్ బాగుంటే పాన్ ఇండియాకి వెళ్తున్నారు. అటువంటిది ఎందుకు ట్రై చేయలేదు మీరు?
అంటే యాక్చువల్గా మార్కెట్ బడ్జెట్స్ కూడా ఉంటాయి కదా, అది మనం మనం ఎలా చెప్తాం అది అంటే ఒక ఒక ప్రొడ్యూసర్ మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు, ఈ అశ్విన్ గారితో సినిమా చేయాలంటే ఎంత పెట్టచ్చు, ఎంత రిటర్న్స్ వస్తాయి, తన ముందు సినిమా ఎంత చేసింది, ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. పాన్ ఇండియా అంటే మినిమం పాతిక ముప్పై కోట్లు లేనిదే పాన్ ఇండియా సినిమా అవ్వదు. బట్ అది అది మన మనతో టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి చాలా పాన్ ఇండియా సినిమాలు వెళ్ళి చాలా హిట్ అయినాయి. బట్ డెఫినెట్గా స్క్రిప్ట్ స్క్రిప్ట్ నమ్ముకుంటాను నేను ఎక్కువ, కంటెంటే పాన్ ఇండియా కంటెంట్ అని అనుకుంటా. హిడింబా ఇక్కడికన్నా హిందీలో బాగా చూశారు, అది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, హిందీలో చాలా చాలా బాగా వెళ్ళింది అన్నారు. ఇప్పుడు shivam bhaje నాకు పాన్ ఇండియా రిలీజులు కాకపోయినా సినిమా రీచ్ అయితే చాలు, I'm very much happy.
ఇది ashwin babu మార్కెట్ కంటే ఎక్కువ పెట్టారా తక్కువ పెట్టారా?
అదే అది మహేశ్వర్ రెడ్డి గారిని అడగాలి, మీరు ప్రొడ్యూసర్ గారిని అడగాలి.
అశ్విన్ అన్న, అశ్విన్ సార్, అశ్విన్.
సార్ ప్రొడ్యూసర్ గారు, సార్ ప్రొడ్యూసర్ గారు, సార్ ఇటు ఇటు సార్, ఇటు సార్, ఇటు సార్, ఇక్కడ sir, right side. Yeah, this is anchor Rajesh from Hit T V. Sir, మీరు డిస్ట్రిబ్యూటర్గా చాలా సినిమాలు చేశారు, యాజ్ అ ప్రొడ్యూసర్గా ఫస్ట్ మూవీ. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అండ్ ప్రొడ్యూసర్గా వచ్చాక మీకు ఏమనిపించింది?
ఇక్కడ నేనేం చేయలేదండి, అంతా మున్నేత్రుడి మర్మమే.
Shivam Bhaje.
Different ఏంటి ప్రొడ్యూసర్ అండ్ డిస్ట్రిబ్యూటర్కి ఏమైనా తేడా తెలిసిందని?
Ashwin గారు, అశ్విన్ అన్న,
ఏం తేడా లేదు.
ఓకే, ఆది అన్న లాస్ట్.
అశ్విన్ గారు ఇక్కడండి. అశ్విన్ గారు, అశ్విన్ గారు ఇక్కడ.
ఆది అన్న ఒకసారి.
Hi hi brother.
నా పేరు రాజా అండి, ఐడ్రీమ్ మీడియా నుంచి.
Hi hello Raja.
First of all congrats sir, trailer చాలా బాగుంది.
Thank you thank you brother.
And ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, shivam bhaje అని టైటిల్ పెట్టారు, శివుడి రెఫరెన్స్ బాగా కనిపిస్తుంది. మీరు యాక్టింగ్ చేసేటప్పుడు అఖండాతో ఏమన్నా అంటే కంపారిజన్ కాకపోయినా కొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, అఖండ గుర్తుకొస్తుంది జనాలకి, శివుడి రెఫరెన్స్ ఉంది కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని యాక్టింగ్ విషయంలో కొంచెం ఫోకస్డ్గా ఇంకొంచెం మీరు ఎక్కువ ఫోకస్ చేసి చేసిన సందర్భం ఏమన్నా ఉందా?
అసలు అఖండ బాలయ్య బాబు సినిమాకి అసలు దీనికి సంబంధమే లేదు. బట్ ఆయన అఘోర క్యారెక్టర్ అది, ఆయన ఆయన వేరు. బట్ మీరు అఖండతో ఏమన్నా డిఫరెన్స్ ఏదన్నా సిమిలారిటీస్ ఉన్నాయంటే ఆర్ఆర్.
ఎస్
నేను ఆర్ఆర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడగలను. When movie మనం ఆర్ఆర్ జరుగుతున్నప్పుడు, ఇప్పుడు ట్రైలర్ కావచ్చు టీజర్ కావచ్చు చూస్తున్నప్పుడు నాకు అఖండ సౌండింగ్ వినపడింది. నేను వెంటనే మా తమన్ డార్లింగ్ని కూడా అడిగితే అసలు ఏదైనా కరెక్షన్స్ ఏదైనా ఉందంటే చాలా బాగా చేశాడు వికాస్ బడీస్, అసలు ఏమొద్దు సూపర్ చేశాడని చెప్పాడు.
ఎస్
తనకి ప్రతిదీ నేను పంపిస్తా. అదొక్కటి రిఫరెన్స్ అనిపించింది కానీ మిగతాదంతా అసలు అసలు ఆ పాయింట్ ఆఫ్ ఇదేం లేదు, వెళ్ళిపోయింది.
అండ్ ఇంకోటి, ట్రైలర్లో లాస్ట్ షాట్ శివుడి ఫేస్ రివీల్ చేయలేదు. ఇప్పుడు హనుమాను టూలో కూడా చిరంజీవి గారిని కానీ రామ్ చరణ్ గారిని హనుమాన్గా పెట్టాలని థాట్ ప్రాసెస్ నడుస్తుంది. మీరు శివుడుగా ఎవరన్నా స్టార్ని చూపించబోతున్నారా, లేదంటే వేరే ఆప్షన్కి వెళ్ళారా?
డైరెక్టర్ చెప్పద్దు చెప్పద్దు అంటున్నాడు, డైరెక్టర్ గారు చెప్పద్దు అని అంటున్నారు.
ఒక సర్ప్రైజ్ అయితే ఉంది.
సర్ప్రైజ్ అలా అలా ఏం లేదు, మీరు ప్లెయిన్ హార్ట్తో రండి, మీకు అందరికీ నచ్చింది సినిమా.
ఆది గారు మీకు క్వశ్చన్.
అశ్విన్ గారు, అశ్విన్ గారు ఇక్కడ ఇక్కడ అశ్విన్.
ఆది గారు లాస్ట్ క్వశ్చన్. ఆది గారు, ఆది గారు సార్, ఇది సినిమాతో సంబంధం లేని క్వశ్చన్, మీకు ఇష్టమైతే ఆన్సర్ చేయండి, లేదంటే లైట్ తీసుకోండి.
ఆ,
ఈ మధ్యకాలంలో డార్క్ కామెడీ అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ నడుస్తున్నాయి, అది చాలా ఇష్యూ కూడా అయ్యింది. ఇక్కడ బుల్లితెర మీదకి వచ్చేలేకే మీరే అక్కడ కామెడీ హైయెస్ట్ ఎక్కువ జనరేట్ చేసేది స్టార్, అక్కడ మీరే టాప్లో ఉన్నారు.
చాలామంది స్టార్లు ఉన్నారు, అందరూ స్టార్ కమెడియన్స్ అందరూ.
అయితే ఈ డార్క్ కామెడీకి హెల్త్ హెల్తీగా ఉండే కామెడీకి డిఫరెన్స్ ఏంటి, అంటే ఎలా డిఫరెన్స్ చేస్తారు?
డి- డిఫరెన్స్ ఏం లేదండి. ఆ డార్క్ కామెడీ చేస్తే జైల్లో వేస్తారు, మేము అది చెయ్యం కాబట్టి బయట ఉన్నాం అంతే.